మరియ భర్త అయిన యోసేపు గురించి ఆలోచించండి. ఇంకా పెళ్లి కాకుండా ఒక కన్యక గర్భవతి అంటే ఊళ్ళల్లో ఎలా చెప్పుకుంటారు? నార్మల్గా ఒకరి ముందు వామిటింగ్ చేసుకుంటేనే ఇది ఎవరితోనే ఉందిరా, ఇది అదిరా, ఏదో చేయించుంటారు, అది ఇది అని మాట్లాడుకుంటారు మన ఊళ్ళో. అలాంటిది రే యోసేపు, మీ ఆవిడికి ప్రెగ్నెంట్ అంటరా, ఎవరితో ఉందో, తర్వాత నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంట్రా, నువ్వు చేతకాని వాడవా అని ఎవరు అనకుండా ఉంటారా యోసేపుకి? తన గర్భవతి అని తెలిసిన తర్వాత యోసేపు విడనాడాలి అనుకున్నాడు. కానీ దేవుడు దేవదూతలు తనకు ప్రత్యక్షమై ఇదంతా చెప్పిన తర్వాత దేవుడికి లోబడతాడు. ప్రపంచం ఎలా అనుకుంటే నాకేంటి, మరియ మీద తనకు నమ్మకం ఉంది, దేవుడు మాటను నమ్మాడు. వీడు చేతకానోడ్రా, వీళ్ళ ఆవిడ పెళ్ళికి ముందే ప్రెగ్నెంట్ రా, అయినా చేసుకుంటున్నాడు రా అని ప్రపంచం ఎంత అంటున్నారో అవేమి యోసేపు లెక్క చేయలేదు. యేసు జన్మించినంత వరకు కూడా మరియాకు తోడుగా నిలబడింది యోసేపు మాత్రమే. యోసేపు క్యారెక్టర్ అసలు సూపర్ కదా. ఈ కాలంలో ఒకసారి కూడా ఒక అమ్మాయిని టచ్ చేయకుండా అంతలాగా ఎవరు ప్రేమిస్తారు? మినిమం మరియాని కూడా టచ్ చేయకుండా యోసేపు యేసుక్రీస్తు పుట్టినంత వరకు జనాభా సంఖ్యకి వెళ్ళినప్పుడు ఎవరు తలదాచుకోవడానికి కాన్పుకు కూడా ప్లేస్ ఇవ్వలేదు. అయినా తన వెనుక పశువుల పాకలో ఈ పుట్టినంత వరకు అలాగా అప్పటి వరకు కష్టాలు అనుభవించాడు కదా. గ్రేట్ లవ్ కదా.
ఏమిలే.